మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం. యేసు ఇంకా వారికి జవాబిస్తూ మళ్లీ ఉదాహరణలతో ఇలా చెప్పసాగాడు. పరలోక రాజ్యం ఇలా ఉంది. ఒక రాజు తన కుమారుని పెళ్లి పెళ్లి విందు ఏర్పాటు చేశాడు. పెళ్లి విందుకు ఆహ్వానం అందిన వారిని రమ్మనడానికి అతడు తన దాసులను పంపాడు. కానీ వారికి రావడం ఇష్టం లేదు. మళ్లీ అతడు వేరే దాసులను పంపుతూ, ఆహ్వానం అందిన వారితో ఇలా చెప్పండి, నా విందు సిద్ధం చేశాను. నా ఎద్దులను, కొవ్విన పశువులను పశువులను వధించడం జరిగింది. అంతా సిద్ధంగా ఉంది. పెళ్లి విందుకు రండి అన్నాడు. అయినా ఆహ్వానం అందిన వారు దాన్ని లెక్కచేయక వెళ్లిపోయారు. ఒకడు తన పొలానికి వెళ్ళాడు, మరొకడు వ్యాపారానికి వెళ్ళాడు. మిగిలిన వారు అతని దాసులను పట్టుకొని అవమానించి పంపే చంపారు. రాజు దానిని గురించి విని కోపంతో మండిపడ్డాడు. తన సైన్యాలను పంపి ఆ హంతకులను సంహరించి వారి నగరాన్ని తగలబెట్టించాడు. అప్పుడతడు తన దాసులతో వెళ్ళి, విందు సిద్ధంగా ఉంది, కానీ ఆహ్వానం అందిన వాళ్ళు యోగ్యులు కారు. కనుక రహదారుల్లోకి వెళ్లి మీకు కనిపించిన వారిని అందరినీ పెళ్లి విందుకు పిలవండి అన్నాడు. అలాగే ఆ దాసులు రహదారుల్లోకి వెళ్లి తమకు కనిపించిన వారిని అందరినీ, మంచివారిని చెడ్డవారిని పోగు చేశారు. ఆ విధంగా పెళ్లి పెళ్లి ఇల్లు విందుకు వచ్చిన వారితో నిండిపోయింది. పెళ్లి ఇల్లు విందుకు వచ్చిన వారితో నిండిపోయింది. ఆ అతిథులను చూద్దామని రాజు లోపలికి వచ్చాడు. పెళ్లి వస్త్రం తొడుక్కోకుండానే ఉన్నవాడొకడు అతనికి కనపడ్డాడు. రాజు అతన్ని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేకుండా నీవు లోపలికి ఎలా చేరుకున్నావు అని అడిగాడు. అతనికి నోటమాట రాలేదు. అతనికి నోటమాట రాలేదు. అప్పుడు రాజు, ఇతన్ని కాళ్ళు చేతులు కట్టి అవతలకు తీసుకువెళ్లి బయట చీకట్లో తోసివేయండి. అక్కడ ఏడుపు పండ్లు కొరుక్కోవడము ఉంటాయి అని ఆ పరిచారకులతో చెప్పాడు. అలాగే ఆహ్వానం అందుకున్నవారు చాలా మంది, ఎన్నుకోబడ్డవారు కొద్దిమందే. అప్పుడు పరిసయ్యులు వెళ్లి ఆయనను మాటల్లో చిక్కించుకోవడం ఎలాగా అని ఆ సమాలోచన చేశారు. తరువాత తమ శిష్యులను హేరోదు పక్షం వాళ్ళతో పాటు ఆయన దగ్గరకు పంపారు. వారు ఇలా అన్నారు, ఉపదేశకా, మీరు యథార్థవంతులని, ఎవరినీ లెక్కచేయక దేవుని మార్గం ఉన్నది ఉన్నట్టు ఉపదేశిస్తారని, మనుషులను పక్షపాతంతో చూడరని మాకు తెలుసు. కనుక ఒక సంగతిని గూర్చి మీ ఆలోచన ఏమిటో మాకు చెప్పండి. సీజరుకు సుంకం చెల్లించడం న్యాయం కాదా? యేసు వాళ్ళ దురాత్మకత పసిగట్టి, కపట భక్తులారా, నన్నెందుకు పరీక్షిస్తున్నారు? సుంకం నాణెం ఒకటి నాకు చూపెట్టండి అన్నాడు. వారు ఒక దేనారం ఆయనకు తెచ్చి ఇచ్చారు. ఈ బొమ్మ అక్షరాలు ఎవరివి అని అడిగారు అని వారిని అడిగాడు. సీజర్వి అని వారు ఆయనతో చెప్పారు. ఆయన వారితో, అలాగైతే సీజర్వి సీజర్కు, దేవుని దేవునికి, దేవునివి దేవునికి చెల్లించండి అన్నాడు. ఇది విని వారు అధికంగా ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్లిపోయారు. ఆ రోజే సద్దూకయ్యులు ఆయన దగ్గరకు వచ్చారు. చనిపోయిన వారు లేవరని వారంటారు. వారు ఆయనను ఇలా ప్రశ్నించారు, ఉపదేశకా, మోషే చెప్పినది ఇది. ఒక మనిషి సంతానం లేకుండా చనిపోతే అతడి భార్యను అతడి సోదరుడు పెళ్లి చేసుకుని అతడి వంశం నిలబెట్టాలి. మా మధ్య ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. మొదటివాడు పెళ్లి పెళ్లి చేసుకుని సంతానం లేకుండానే చచ్చి అతడి భార్యను అతడి తమ్ముడికి విడిచిపెట్టాడు. ఈ రెండో వాడికి, తర్వాత మూడో వాడికి, ఏడో వాడి వరకు అందరికీ ఇలాగే జరిగింది. అందరి తర్వాత ఆ స్త్రీ కూడా చచ్చిపోయింది. కాబట్టి చనిపోయిన వారు సజీవంగా లేచేటప్పుడు ఈ ఏడుగురిలో ఆమె ఎవరి భార్య? ఆమె వాళ్ళందరికీ భార్యగా ఉంది కదా అని. యేసు వాళ్ళకి ఇలా జవాబిచ్చాడు, లేఖనాలు, దేవుని బలప్రభావాలు మీకు తెలియదు గనక పొరబడుతున్నారు. చనిపోయిన వారు సజీవంగా లేచేటప్పుడు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇయ్యరు. వారు పరలోకంలో ఉన్న దేవదూతల్లాగా ఉంటారు. చనిపోయిన వారు సజీవంగా లేచే విషయమై దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? అదేమిటంటే, నేను అబ్రాహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. ఆయన చనిపోయిన వారి దేవుడు కాడు, కానీ జీవిస్తూ ఉన్నవారి దేవుడు. ఇది విని జనసమూహానికి ఆయన ఉపదేశం వల్ల చాలా ఆశ్చర్యం కలిగింది. ఆయన సద్దూకయ్యుల నోరు మూయించాడని విని పరిసయ్యులు సమకూడి వచ్చారు. వాళ్ళలో ధర్మశాస్త్రంలో ఆరితేరిన వాడు ఒకడు ఆయనను పరీక్షించడానికి ఈ ప్రశ్న అడిగాడు, ఉపదేశకా, ధర్మశాస్త్రంలో మహా ఆజ్ఞ ఏది? యేసు అతనితో అన్నాడు, హృదయపూర్వకంగా, సంపూర్ణ ఆత్మతో, మనస్ఫూర్తిగా మీ దేవుడు ప్రభువును ప్రేమిస్తూ ఉండాలి. ఇదే ముఖ్యమైన మీ దేవుడైన ప్రభువును ప్రేమిస్తూ ఉండాలి. ఇదే ముఖ్యమైన ఆజ్ఞ. మొదటిది కూడా. రెండో ఆజ్ఞ అలాంటిదే, మిమ్మల్ని ప్రేమించుకున్నట్టే మీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞల మీద ధర్మశాస్త్రమంతా ప్రవక్తల రచనలు ఆధారపడి ఉన్నాయి. పరిసయ్యులు గుమిగూడి ఉన్నప్పుడు యేసు వారిని ఒక ప్రశ్న అడిగాడు, అభిషిక్తుని విషయంలో మీ అభిప్రాయం ఏమిటి? ఆయన ఎవరి కుమారుడు? వారు దావీదు కుమారుడు అని ఆయనకు జవాబిచ్చారు. ఆయన వాళ్లతో, అలాగైతే దావీదు దేవుని ఆత్మ మూలంగా ఎందుకు ఆయన ప్రభువు ఆయనకు ప్రభు ఆయనను ప్రభువు అన్నాడు? దావీదు అన్నాడు కదా, ప్రభువు నా ప్రభువుతో పలికిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదాల కింద ఉంచే వరకు నా కుడి ప్రక్కన కూర్చుని ఉండు. దావీదు ఆయనను ప్రభువు అంటే ఆయన అతని కుమారుడుగా ఎలా ఉంటాడు అన్నాడు. ఎవరూ ఒక్క మాట కూడా ఆయనకు జవాబు చెప్పలేకపోయారు. అంతేకాక ఆ రోజు నుంచి మరో ప్రశ్న అడగటానికి ఎవరూ తెగించలేదు.